Hi, hello, welcome to Siri's Kitchen. Stove మీద బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత చికెన్ యాడ్ చేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సాల్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసి వాటర్ వస్తున్నప్పుడు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. చూడండి, ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ పోసి వాటర్ అన్నీ పీస్కి పట్టే వరకు ఇలా డ్రై అయ్యే వరకు ఉంచాలి. తర్వాత ఆయిల్లో కొంచెం వెల్లుల్లిని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా అదేవిధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఫ్రై చేయండి. తర్వాత కరివేపాకును కూడా. తర్వాత ఆనియన్స్ని ఇలా బ్రౌన్ ఆనియన్స్ లాగా చేసుకోండి. తర్వాత చికెన్ని ఇలా పీసెస్ పీసెస్గా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోండి. చూడండి, ఇలా పీసెస్ చేసిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ యాడ్ చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇలా డిఫరెంట్ స్టైల్లో చికెన్ రెడీ అయిపోయింది. అలా రెడీ అయిన చికెన్ని అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది, అబ్బబ్బబ్బా సూపర్ ఎహె. Thank you. Like, share, subscribe my channel.